ఎంతో మంది కార్పొరేట్ బిల్డర్స్ మెచ్చే కంపెనీగా పేరు తెచ్చుకుంది. మెట్రో సిటీస్తో పాటు టైర్ 2 సిటీస్లోని మేజర్ కన్స్ట్రక్షన్ కంపెనీలకు సేవలందిస్తోంది techno paints.
మీకు నచ్చే, మీరు మెచ్చే ప్రముఖ నిర్మాణ సంస్థల ఫేవరెట్ పెయింట్స్ బ్రాండ్ Techno Paints. అందుకే వందలాది భారీ ప్రాజెక్టులకు techno paints ఉత్పత్తులను ఉపయోగించారు.
Techno Paints Srinivas Reddy గురించి చెప్పాలంటే నిజంగా ఒక అద్భుతమైన వ్యక్తి. The growth path ఆయన ఎలా స్టార్ట్ చేశారు, ఆయన జర్నీ చూస్తే really very very inspiring. Very few people అలా ఉంటారు. అలాగే వాళ్ళ పెయింట్ గురించి కూడా we been using for almost 6 years నుంచి వాడుతున్నాము. అసలు ఎక్కడ క్వాలిటీలో కాంప్రమైజ్ లేదు. రీసెంట్గా ఒక కంపారిజన్ కూడా చేసాం మేము. అంటే I don't want to name the brand, but very very well known brand తోని కూడా ప్రాపర్టీస్ మొత్తం కెమికల్ అనాలిసిస్ రెండు పక్క పక్కన పెట్టి చేపించాము. Their quality is good, very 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 good product. I can recommend that product.
Techno Paints promoted by Mr. Srinivas Reddy. They understood what are the requirements of our society, especially towards the infrastructure sector, focusing on the quality products around painting industry. Starting from there, he moved on delivering quality services. The focus immediately after that moved to the budgets that Indian painting industry can afford, Indian real estate developers can afford. So he developed those products. They have ensured that whatever Ramky needed, they have provided.
Techno paints ఏదైతే వాళ్ళ లోగో ఉందో అది 100% they are implementing. ఎక్కడ ప్రాబ్లం రాకుండా అండ్ మ్యూచువల్గా ఎనీ ప్రాబ్లం ఇమీడియట్గా మేనేజింగ్ డైరెక్టర్ లెవెల్లో కూడా అటెండ్ కావడము, ఏదైనా చిన్న కంప్లైంట్ ఉన్నా కానీ కాంప్లికేషన్స్ అన్నీ ఇమీడియట్గా సార్ట్అవుట్ చేస్తారు. అలాగే క్వాలిటీలో కూడా మెయింటైన్ చేయడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేస్తారు అండ్ ఇన్ టైం రెస్పాండ్ అవుతారు. That is more important. Material గురించి కూడా మనం ఏదన్నా చెప్పినప్పుడు డెఫినెట్గా ఇమీడియట్గా రియాక్ట్ అవుతారు అండ్ రెక్టిఫై చేసుకుంటారు. డెఫినెట్గా 100% this is recommendable product and company also.
For all reasons and seasons, Techno Paints.